బీజేపీ చీఫ్ కిషన్‌రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర పదాధికారులు, జిల్లా అధ్యక్షులు, జిల్లా ఇన్ఛార్జీల సమావేశం నిర్వహించారు. బీజేపీ సంస్థాగత జాతీయ ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి సునీల్ బన్సల్ హాజరయ్యారు. జిల్లా అసెంబ్లీ నిర్వహణ కమిటీల ఏర్పాటు, రాష్ట్ర కౌన్సిల్ సమావేశంలో ప్రవేశపెట్టే తీర్మానాలపై చర్చిస్తున్నారు. పార్లమెంట్, అసెంబ్లీ జిల్లా వారీగా ఇన్ఛార్జీల పర్యటనలపై చర్చించి ఆ మేరకు రాబోయే ఎన్నికలకు వ్యూహాత్మకంగా ముందుకు సాగాలని నిర్ణయించారు. బీజేపీ చీఫ్ కిషన్‌రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర పదాధికారులు, జిల్లా అధ్యక్షులు, జిల్లా ఇన్ఛార్జీల సమావేశం నిర్వహించారు. ఇక బీజేపీ సంస్థాగత జాతీయ ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి సునీల్ బన్సల్ హాజరయ్యారు. జిల్లా అసెంబ్లీ నిర్వహణ కమిటీల ఏర్పాటు, రాష్ట్ర కౌన్సిల్ సమావేశంలో ప్రవేశపెట్టే తీర్మానాలపై చర్చిస్తున్నారు. పార్లమెంట్, అసెంబ్లీ జిల్లా వారీగా ఇన్ఛార్జీల పర్యటనలపై చర్చించి ఆ మేరకు రాబోయే ఎన్నికలకు వ్యూహాత్మకంగా ముందుకు సాగాలని నిర్ణయించారు. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి స్వప్న ఫోన్ లైన్ లో ఉన్నారు. స్వప్న, బీజేపీ చీఫ్ కిషన్‌రెడ్డి అధ్యక్షతన అయితే రాష్ట్ర పదాధికారులు, జిల్లా అధ్యక్షులు అయితే జిల్లా ఇన్ఛార్జీల సమావేశం నిర్వహించారు. అయితే ఈ సమావేశాల్లో ఎలాంటి అంశాలపై చర్చించడం జరిగింది?
స్వాతి, బీజేపీకి సంబంధించి ఈ రోజు సంస్థాగత జాతీయ ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్, అదేవిధంగా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి సునీల్ బన్సల్ వీరి నేతృత్వంలో ఎజెండా నిర్వహించడం అయింది. దానికి సంబంధించి ఏంటంటే జిల్లా అసెంబ్లీ కమిటీలు ఏవైతే ఉన్నాయో ముందు ఆ కమిటీలను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా రాష్ట్ర కౌన్సిల్ సమావేశంలో ప్రవేశపెట్టిన కొన్ని తీర్మానాలు ఉన్నాయి, వాటి మీద చర్చించడం జరిగింది. అదేవిధంగా వీళ్లకు బీజేపీకి సంబంధించి పోలింగ్ బూత్ అనేది చాలా ఇంపార్టెంట్ తీసుకుంటారు కాబట్టి పోలింగ్ సుశక్తీకరణ అభియాన్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకుందామని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా పార్లమెంటు, అసెంబ్లీ జిల్లాల వారీగా ఇన్ఛార్జీలు ఇన్ఛార్జీల నియామకంతో పాటు వారి పర్యటనలు ఏ విధంగా ఉంటాయి దానికి సంబంధించినటువంటి పూర్తి రోడ్ మ్యాప్ రెడీ చేయాల్సిందిగా ఆల్రెడీ డిస్కషన్ చేయడం జరిగింది. అదేవిధంగా పార్లమెంట్లు, అదేవిధంగా అసెంబ్లీ ఇక్కడ భారీ బహిరంగ సభలు చేయాలనుకుంటున్నారు. ముఖ్యంగా నరేంద్ర మోదీ, అమిత్ షా, నడ్డా, అదేవిధంగా కేంద్ర మంత్రులు, జాతీయ నాయకులు చాలా పెద్ద ఎత్తున తెలంగాణకు రాబోతున్నారని ఇప్పటికే జాతీయ ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకత్వం చెప్పిన నేపథ్యంలో వాళ్ళకి సంబంధించినటువంటి ఒకవేళ వాళ్ళు వచ్చినప్పుడు ఏర్పాటు చేసేటువంటి భారీ బహిరంగ సభలు ఎవరు అధ్యక్షతన వహించాలి, ఎలా అంటే పీపుల్ కి సంబంధించి కానీ అక్కడికి వచ్చిన వాళ్ళకి ఏర్పాట్లు కానీ ఆ ఎజెండా ఆ రోజు ఆ సమావేశానికి సంబంధించినటువంటి ఎజెండా కానీ ఎలా ఉండాలి ఏంటి అనేది పార్లమెంట్ వారిగా డివైడ్ చేశారు. అండ్ that B అసెంబ్లీల వారులుగా ఉంటే ఆ నియోజకవర్గానికి సంబంధించి వారు చూసుకోవాల్సిందిగా డిసైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో వీళ్ళు మొత్తం ఆరు జోన్లుగా డివైడ్ చేసింది బీజేపీ. ఒక్కో జోన్ కి ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి ఒక ముఖ్య నేతకు బాధ్యతలు ఇచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఉంటారు, వీళ్ళతో పాటు ఒక బయట నుంచి వచ్చినటువంటి ఒక నాయకులు ఉంటారు. అదేవిధంగా ఏపీ, కర్ణాటక వీళ్ళకి సంబంధించినటువంటి సంస్థాగతంగా ఉన్నటువంటి ప్రధాన కార్యదర్శులు, అదేవిధంగా గోవా రాష్ట్ర అధ్యక్షులు, వీళ్ళు కీలక పాత్రలు దీనిలో పోషించబోతున్నారు. అదేవిధంగా మహారాష్ట్ర, కర్ణాటక చెందిన నేతలు కూడా ఉంటారు. దీంతో పాటు ముగ్గురు కేంద్ర మంత్రులు కూడా జిల్లా బాధ్యతలు నిర్వహించబోతున్నారు. సో వీళ్ళందరూ కలిసి ఒక కమిటీగా ఏర్పడబోతున్నారు.
Right
Swathi.
right right thank you Swapna, thanks for the details.